కావలిపట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో గ్రంధి యానాదిశెట్టి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆర్యవైశ్య నేతలు కందుకూరి వెంకట సత్యనారాయణ, ఓలేటి నాగేశ్వరరావు, కనుమర్లపూడి వెంకటనారాయణ, అమర యాదగిరి సుబ్రాయుడు గుప్తా, సివిసి సత్యంతో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రంధి యానాదిశెట్టి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కందుకూరి వెంకట సత్యనారాయణ, ఓలేటి నాగేశ్వరరావు, కనుమర్లపూడి వెంకటనారాయణ తదితరులు మాట్లాడుతూ గ్రంధి యానాదిశెట్టి చేసిన సేవలను కొనియాడారు. అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేసిన గ్రంధి యానాదిశెట్టి ఆర్యవైశ్యులు కావడం తమకెంతో గర్వకారణమని పేర్కొన్నారు.
మరి ముఖ్యంగా వయసులో కూడా సేవ చేశారు. ఆయన ఒక వర్గానికి కాకుండా అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తిగా, మరి ముఖ్యంగా వైశ్యులకి అండగా ఉంటూ ఒక వైశ్య నేతగా ఆయన ఎంతో అభివృద్ధి చేశారు. కన్యకా పరమేశ్వరి ఆలయానికి ఆయన చేసిన అవిరళ కృషి చిరస్మరణీయం. ఆయన ఆత్మకు శాంతి కత్యాగారాన్ని కోరుకుంటున్నాం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీ తరఫున మా యొక్క గౌరవ అధ్యక్షులు ఆ యొక్క ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించి ఏదైతే గౌరవ అధ్యక్షులు ఉన్నారో శ్రీ యానాదిశెట్టి గారు ఈ సమయంలో మా మధ్యలో లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అటువంటి మహానుభావుణ్ణి మేము కోల్పోతాము. వారు లేకుండానే ఈ యొక్క దేవస్థానం యొక్క పునఃప్రతిష్ఠ కానీ మహాకుంభాభిషేకం జరుగుతుందని మేము ఏనాడు కూడా అనుకోలేం. వారితో రాజకీయంగా నాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా పూర్తి పరిచయం ఉంది. వారు రాజకీయంగా వారి యొక్క ఐడియాలజీ సిద్ధాంతం ఏదైతే వారి సిద్ధాంతం ప్రకారం వారు చేసేవారు, మా సిద్ధాంతం ప్రకారం మేము చేసేది. ఎక్కడైనా క్లాష్ అయినా వ్యక్తిగతంగా ఎప్పుడు ఎక్కడ వెళ్ళలేదు. కాబట్టి వారు ఎక్కడ అవపడినా కూడా మేము గౌరవంగా యానాశెట్టి గారిని పిలిచేవాళ్ళు, ఆయన కూడా సత్యం గారిని పిలిచి చాలా సుహృద్భావ వాతావరణంలో ఆర్యవైశ్యులు రాజకీయాలు వేరైనప్పటికీ ఇంత సంఘటితగా ఉంటారని సమాజం చూసేలాగా వారు ప్రవర్తించారు. వారిలో ఉన్న గొప్ప విశేషం అదే. వారిలో మనం చెప్తాం, ఇద్దరం ఒకసారి మనసు విప్పి మాట్లాడుకున్నప్పుడు నాలో ఉన్న లోపాలు ఆయన ఉన్న లోపాలు మాట్లాడుకొని ఆ ఏ అయితే సిద్ధాంతాలు ఉన్నాయో సిద్ధాంతాలకు అనుగుణంగానే వెళ్ళేవాడు. అయితే అదృష్టం కొద్దీ కన్యకా పరమేశ్వర దేవస్థానం నిర్మాణ కమిటీలో నిర్మాణం ప్రారంభమయ్యే సమయంలో ఇద్దరం కూడా ఒక వేదిక కాడ కలిసి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఈ యొక్క కావలి పట్టణంలో ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ సంఘటితగా ఉండాలి. సంఘటితగా ఉండటానికి మనకున్న ఏకైక ఆలోచన ఆధారం ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానం కావాలి. ఈ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే ఏదైనా నిర్ణయాలు జరగాలనే ఆలోచనతో ఆ రోజు ప్రారంభమై అంచెలంచెలుగా మనం అందరం కూడా ఊహించిన విధంగా వారి కృషి వల్లనే ఇది మనందరం కూడా గమనించాలి. వారు వారితో నేను పది సంవత్సరాలు సుమారుగా ఈ యొక్క నిర్మాణ విషయంలో ఉంటే ఏనాడు కూడా మా ఇద్దరి మధ్య ఎలాంటి స్పర్శ, అంత మంచి స్నేహితుల్ని కోల్పోయాం. అదేవిధంగా ఆలోచన విధానం, సమాజానికి మనం ఏం చేయగలం, ఏ విధంగా సేవ చేయగలం, మన ఆర్యవైశ్యులకు ఏం చేయగలం, ఇలా ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఆలోచించేవారు. ఎవరైనా అవసరమయ్యి యానాశెట్టి అన్నా అంటే ఆయన వెంటనే స్కూటర్ వేసుకొని, మేమైతే ఇంకా కారు ఏదైనా ఉందా అనుకునేవాళ్ళం. ఆయన అలా కాదు, చాలా నిరాడంబరంగా ఆయన స్థాయి ఉన్నప్పటికీ నిరాడంబరంగా స్కూటర్ మీద వచ్చి ఆ యొక్క ఎవరైతే అవసరం కోసం వచ్చి వాళ్ళని ఎక్కించుకొని ఆడికి వెళ్ళేవాళ్ళు. అదృష్టం ఆయన అదృష్టం అధికార పార్టీతో ఆయన ఉన్నబట్టి ఆయనకు అలా చేసే భాగ్యం ఎక్కువ అవకాశం కలిసి కలిసి వచ్చింది. కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు ఈ యొక్క వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం విషయంలో చాలా బాగా అనేక మంది ఆర్యవైశ్య సోదరుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఫండ్ వసూలు చేసే విషయంలో కానీ ఈరోజు అంత అద్భుతంగా దేవస్థానం కట్టామంటే వారి యొక్క సలహా, వారి యొక్క ఆలోచన పరిధి. కాబట్టి వారిని ఈరోజు మనమంతా కూడా పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పట్టణంలో ఉన్న అనేక మంది ఆర్యవైశ్య సోదరులకి, అలాగే ఇతర వర్గాలకు, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా వారు ఎప్పుడైనా వచ్చినా కూడా పని పలికే విధానం ఏదైతే ఉందో అది అంతా కూడా మా యొక్క ఆర్యవైశ్యులకి మాకు ఆదర్శం. ఆ పని చేసే విధానం, వచ్చిన ఆ యొక్క వ్యక్తుల్ని హక్కును చేసుకునే విధానము ఏదైతే ఉందో ఈరోజు మేమంతా కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతూ రాబోయే రోజుల్లో ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవస్థానం అత్యంత కీలకంగా ఆ యొక్క వేదికగా తయారవుద్దని, వారి యొక్క ఆశయాలు ఏ అయితే ఉన్నాయో.